హాయ్ మీ పేరు?
హాయ్, Pavani.
Pavani. Okay, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా? ఓకే. చిన్నపిల్లలు ఏ కీస్ మోయడానికి ఇష్టపడతారు?
చిన్నపిల్లలా?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
తెలీదు తెలీదు
తెలీదు.
గెస్ చేయండి.
కీసా కీసా
కీస్.
ఐడియా లేదు ఐడియా లేదు
ఐడియా లేదు అంటే హింట్ ఇస్తున్నా, బిస్కెట్సా?
బిస్కెట్సా బిస్కెట్సా
మీరు ఏ కీస్ మోయడానికి ఇష్టపడతారు?
Hide and seeks hide and seeks hide and seeks కాదు, Hide and సీకేనా?
Hide and seek. Answer అది కాదు.
కీస్ కీస్
కీస్ అని కీస్ అని వస్తుంది లాస్ట్ లో, కీస్ అని వస్తుంది లాస్ట్ లో.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
లాస్ట్ లో కీసా? మంకీస్ కాదు, ఏమున్నాయి అర్థం అదే కీ వచ్చే ఏంటా అని ఆలోచిస్తున్నా.
మంకీ డాంకీ చెప్పండి. బిస్కెట్స్ బిస్కెట్స్ పేర్లు తీయండి.
పేర్లు hide and seek, good day, googly, happy happy.
మీరు తినే చెప్తున్నారు కదా, మీరు తినే చెప్తున్నారు కదా.
తెలిసిపోయిందా?
నేను తినేవి చెప్తున్నా. కీస్తో ఏమున్నాయా అని ఆలోచిస్తున్నా. స్ట్రైక్ అవ్వట్లే.
అవ్వట్లేదు. స్ట్రైక్ అవ్వమని చెప్పండి మరి.
స్కిప్ స్కిప్ చేయండి.
స్కిప్ ఉండదండి, స్కిప్ పాస్లు మా దగ్గర ఉండవు, ఏదో ఒకటి చెప్తూ ఉండాలి. స్కిప్ పాస్లు మా దగ్గర ఉండవు, ఏదో ఒకటి చెప్తూ ఉండాలి.
ఇంకేమున్నాయా అని ఆలోచిస్తున్నా. కీస్తో వచ్చేవి ఏమున్నాయి అసలు?
సరే మీకు ఇంకా హింట్ ఇస్తున్నాను.
ఫ్యాంటసీ అది.
లాస్ట్కి కీస్ అని వస్తుంది.
కీస్ వస్తుంది,
అంటే ఎక్కువగా చిన్నపిల్లలు అది తింటారు.
బిక్స్ ఇంకా బిస్కెట్స్ అన్నారు కదా. ఆ ఇంకో హింట్ ఇస్తా అన్నారు.
అదే cooking cooking
cookies cookies
final గా మీరు మీరు
cookies
cooking అని చెప్పాను, కుకీస్.
ఓకే
ఓకే. అబ్బాయి అమ్మాయిలు ఎలాంటి అబ్బాయిలు ఇష్టపడతారు?
అమ్మాయిలా?
సిగ్గుపడుతున్నారంటే మీరు ఎలాంటి అబ్బాయిలు?
లేదు, నాకు తెలీదు. నేను ఎప్పుడు ఇప్పటి వరకు ఎవరిని ఇష్టపడలేదు కదా.
నిజమా?
నిజంగా.
సింగిలా?
సింగిల్.
సింగిలా?
సింగిల్.
నిజం
నిజంగా.
సరే, ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒకటి చెప్తాను, ఈ అమ్మాయి సింగిల్ అంట, మింగిల్ అవడానికి రెడీ ఉందంట చూడండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సింగిల్.
ఇప్పుడు అనండి.
సింగిల్.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
సింగిల్.
ఇలా రండి, ఇంకా అడగలే. Two questions. ఎలాంటి అబ్బాయిలు అంటే నార్మల్గా గర్ల్స్ ఎలాంటి బాయ్స్ ఇష్టపడతారు?
నాకు తెలీదు, నేను చెప్పా.
తెలి తెలి సరే పోనీ ఓకే.
నాకు తెలీదు, నేను చెప్పా కదా.
క్వాలిటీస్ ఎలా ఉండాలి మీరు చేసుకునే అంటే హస్బెండ్కి, అంటే మీకు వచ్చే అబ్బాయికి?
మా నాన్నకు నచ్చితే చాలు, మా నాన్నకు నచ్చితే చాలు.
మీ నాన్నకి నచ్చితే చాలు, మీకు నచ్చాల్సిందే.
ఆహా లేదు,
అంటే డాడీకి నచ్చితే ఆబ్వియస్లీ మీకు నచ్చేస్తారు.
అంటే డాడీ అలా ఎలాగో మనకి నచ్చిన వాళ్ళే చూస్తారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు అంటే మంచి వాళ్ళే చూస్తారు కదా.
అంటే మీకు ఎలాగ హైట్గా ఉండాలి, సన్నగా ఉండాలి, అలా ఏమైనా ఉందా?
అలా ఏం అంటే నేనేమి హోప్స్ పెట్టుకోలేదు.
శాలరీ
అంటే ఒకవేళ రీచ్ అవ్వకపోతే డిసప్పాయింట్ అవ్వడం ఎందుకని చెప్పి
పెట్టుకోలేదు
ఇంటెలిజెంట్ ఫెలో.
అంతే.
అంటే అన్ని నిద్రలోనే అంటారా? అంతేనా?
నా ఫ్రెండ్ని కూడా చూపించండి, నా ఫ్రెండ్ని కూడా చూపించండి.
మరి మీ ఫ్రెండ్ రావట్లేదు కదా, రమ్మని చెప్పండి మరి. సరే, మీరు చేసే క్రేజీ థింగ్స్ ఏముంటాయి మీ ఫ్రెండ్స్తో?
క్రేజీ థింగ్సా? అప్పుడు నేను హాస్టల్లో ఉండేదాన్ని. ఆ పక్కన మామిడి తోటలు, అట్లాంటి మామిడికాయలు దొంగలించడం. ఇంకా
అలా తింటేనే మజా వస్తుంది కదా, అలా తింటేనే మజా వస్తుంది కదా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అంటే ఒక ట్రెండ్ కాదు, ఒక పచ్చడికి సరిపడా. అంటే ఒక ట్రెండ్ కాదు, ఒక పచ్చడికి సరిపడా.
అన్ని తింటారా?
తింటాం.
బాబోయ్, ఎంతమంది ఫ్రెండ్స్ ఏంటి?
నా రూమ్మేట్స్ ఉండే అప్పుడు. ఇంకా హాస్టల్లో భయపెట్టడం ఫ్రెండ్స్ ని అరుంధతిలా, హాస్టల్లో భయపెట్టడం ఫ్రెండ్స్ ని అరుంధతిలా.
అంటే పచ్చడికి పెట్టే అని అన్నారు కదా, భయపెట్టడం అన్నారు కదా, భయపెట్టడం
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎలా భయపెడతారు?
అంటే అరుంధతిలా పెద్ద బొట్టు పెట్టుకొని పసుపు రాసుకొని ఫేస్కి.
ఖచ్చితంగా భయపడతారు కదా అలా చేస్తే.
నెక్స్ట్ విరి విరూపాక్ష బ్లాక్ మ్యాజిక్ చేయడం అలాంటివి, విరూపాక్ష బ్లాక్ మ్యాజిక్ చేయడం అలాంటివి.
అబ్బే
చాలా శాఖలు ఉన్నారా నీలో.
మంచి కళలు ఉన్నాయిగా,
అంటే ఉండాలి కా కళా పోషకాలు, అంటే ఉండాలి కా కళా పోషకాలు.
అన్నీ కనిపిస్తున్నాయి మాకు.
అయిపోయింది టూ మినిట్స్.
ఇంకెలాంటివి ఇంకెలాంటివి చేస్తుంటారు?
ఇంకా చాలు, టూ మినిట్స్ అయిపోయింది కదా. ఇంకా చాలు, టూ మినిట్స్ అయిపోయింది కదా.
మీకు టైం అయిపోతుందా? సరే లాస్ట్ క్వశ్చన్, మనం వాటర్ ఎందుకు తాగుతాం?
వాటర్ దాహం వేస్తుంది కాబట్టి, దాహం వేస్తుంది కాబట్టి.
అవునా, నిజమా?
అవునా, దాహం వేస్తే వాటర్ తాగుతారా? నేను డ్రింక్ తాగుతా.
నేను వాటరే తాగుతా.
అవునా, నేనైతే డ్రింక్ తాగుతా నేనైతే డ్రింక్ తాగుతా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇంకా
ఇంకా ఆన్సర్ చెప్పాలా? వాటర్ ఎందుకు తాగుతాం? ఉంటుంది కాబట్టి, ఉంటుంది కాబట్టి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉంటుంది కాబట్టి. ఎక్కడ ఉంటుంది?
మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి.
ఉందా ఇక్కడ వాటర్?
దాహం వేస్తుందనే తాగుతాను నేనైతే, దాహం వేస్తుందనే తాగుతాను నేనైతే.
బ్యాగ్లో ఉందా? దాహం వేస్తుంది ఉందా? దాహం వేస్తుందని. ఇంకా
ఇంకా బతకడానికి బతకడానికి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బతకడానికి. అబ్బా, అంటే వాటర్ తాగి బతికేస్తారా?
అంటే వాటర్, ఎయిర్, ఇలా మనకి కొన్ని నీడ్స్ ఉంటాయి కదా, పంచభూతాలు.
వాటర్ ఎందుకు తాగుదామంటే తినలేం కాబట్టి తాగుతాం. వాటర్ ఎందుకు తాగుదామంటే తినలేం కాబట్టి తాగుతాం.
నీ నవ్వే నీ చిరునవ్వే.
Thank you, thank you so much. అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది ఏంటది?
Water, water, air, ఇంకా
water, అంతకంటే ఇంకా
కన్నీళ్ళు, కన్నీళ్ళు.
కన్నీళ్ళు అందరికీ అవసరమా? మీకు ఎక్కువ ఏడుస్తూ ఉంటారా? ఫస్ట్ వస్తాయేమో.
మామూలుగా కాదు, ఫుల్గా.
అమ్మాయిలు అంటే
మొబైల్ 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 మొబైల్.
అరే ఏంట్రా ఇది?
మొబైల్ కంటే ఇంకా
ఈ రోజుల్లో ఎక్కువ మంది యూజ్ చేసేది మొబైల్ కదా.
ఎందుకు ఎక్కువగా మొబైల్ యూజ్ చేస్తారు ఈ రోజుల్లో?
అంటే అదొక బాడీలో ఒక పార్ట్లా అయిపోయింది అందరికి. అంటే అదొక బాడీలో ఒక పార్ట్లా అయిపోయింది అందరికి.
ఏంటి
అంటే
అంటే అబ్బాయిలకి డ్రింక్ ఎలాగో అమ్మాయిలకి అందరికి ఫోన్ అలా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అమ్మాయిలనే కాదు,
మేకప్
మేకప్ ఫోన్ రెండు.
లేదు మేకప్ అంతా
అక్కడ, మేకప్ అక్కడ
లేదు లేదు, అది ఎడిట్ చేయండి, అది ఎడిట్ చేయండి.
ఏం కాదు చెప్తాను, చెప్పండి. అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైంది.
అందరికీ అవసరమైందా? ఇంకేముంది? ఫుడ్. ఫుడ్ అంటే ఫుడ్ కోసమే కదా మనం బతుకుతుంది.
అవునా? మీరైతే దానికోసం బతుకుతారు కదా?
ఇద్దరం.
నేను ఫుడ్.
ఇద్దరు మీరు కూడానా?
అసలు ఫుడ్ దగ్గర రాజీ పడేదే.
చెప్పండి.
ఏం చెప్ప?
మనమే హింట్ ఇస్తాను.
హింట్
హింటే మనం.
మనమ ఫ్యామిలీ, ఫ్యామిలీ.
మరి ఫ్యామిలీ ఆబ్వియస్లీ ఇంపార్టెంటే, కానీ దానికంటే ముందు
విలువైనది చదువు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఇన్ని చెప్తున్నారు కానీ అది చెప్పట్లే, ఇన్ని చెప్తున్నారు కానీ అది చెప్పట్లే.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఫస్ట్ మనం ఇప్పుడు ఊపిరి పీల్చుకోవాలన్నా, మనం ఉండాలంటే ఏం కావాలి?
ముక్కు, ముక్కు, ఊపిరి పీల్చుకొని ముక్కే.
ముక్కు.
మనమే అన్నారు కదా.
మనం అంటే ఏంటి?
ప్రాణం, ప్రాణం.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Yes, exactly. Okay. ఇప్పుడు గాల్లో విహరిస్తారా? సరే, ఒక సాంగ్ పాడండి. ఇద్దరు ఎవరు పాడినా ఓకే, ఇద్దరు పాడినా ఓకే. మీరు పాడతారా? పాడండి.
యమునా తటి.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసేనే రాధా, ప్రేమ పొంగులో పసిడి వన్నెల వాలిపోయెను కాదా, ఎద కుమారుడే లేని వేళలో, ఎద కుమారుడే లేని వేళలో వెతలు రగినెనే రాధ గుండెలు పాపం రాధ, యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధ.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ.
వా, వెరీ నైస్, చాలా బాగుంది. ఇద్దరు చాలా బాగా పాడారు. ఓకే, డైలాగ్స్ ఏమైనా వచ్చా? డైలాగ్స్. ఫేవరెట్ హీరో ఎవరు?
నాని.
నాని, వా, న్యాచురల్ స్టార్. ఎందుకంటే మీరు న్యాచురల్గా ఉంటారు కాబట్టి. మీకు?
రానా. రానా.
రానా ఎందుకు? బాహుబలిలో రానా క్యారెక్టర్ బాగుంటుందనా?
కాదు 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 అంటే తన గురించి తెలిసిన తర్వాత, తన సినిమాస్ చూసిన తర్వాత చాలా.
తను నచ్చుతున్నారు. సరే, ఒక డైలాగ్ చెప్పండి.
డైలాగా డైలాగా
రావట్లేదే.
నాని చెప్తా,
ఐడియా లేదు. చెప్పండి.
తనకు తనకు
నా ప్రేమ సరిపోలేదా మహి, నీకు నా ప్రేమ సరిపోలేదా?
కెమెరా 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 అంతే అంతే.
అసలు అంతే అంటున్నాడు.
ఎవరా మహి?
ఆ డైలాగ్ మీరు చూసారా?
అదే అంటాను.
హాయ్ నాన్న,
హాయ్ నాన్న.
అవును, హాయ్ నాన్న తెలుసు. అంటే ఇంకా చెప్తారని ఎక్స్పెక్ట్ చేస్తా, పెద్ద డైలాగ్ ఏదైనా చెప్తారేమో అని.
నేను ఎక్కడ తప్పు? నీకు నా ప్రేమ సరిపోలేదా?
ఎవరా మహి? ఎవరా మహి?
మహి
ఇక్కడ మీ మహి అంటున్నా.
పాప మహి అంటే, పాప మహి అంటే
మీ మహి, మీ మహి.
నాకు మహి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇంకా ఇంకేమైనా డైలాగ్స్ వచ్చా?
ఇంకేమన్నానా? యాక్చువల్లీ
యాక్చువల్లీ what
Nani favourite హీరోనే కానీ నాని డైలాగ్స్, నాని ఫేవరెట్ హీరోనే కానీ నాని డైలాగ్స్
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
లేవు.
కొన్ని వచ్చే డైలాగ్ చెప్పండి. మీరు ఏది చెప్పాలి?
వచ్చిన డైలాగ్సా?
కనులే కలగనగా నిజమై మెరుపల్లే బాలేగా.
నా మాటే శాసనం.
అబ్బా, ఎక్కడ?
శివగామి.
ఇంట్లోనా బయట? ఎక్కడ ఎక్కడ మీ మాట శాసనం?
బయట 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 బయట.
బయట. ఇంట్లో అవ్వదా?
అస్సలు శివగామికి ఇంకో శివగామి.
అలా ఏం లేదు,
మమ్మీయా?
లేదు లేదు ఇంట్లో కూడా లేదు లేదు ఇంట్లో కూడా
మీరు ఫ్రెండ్సా లేదంటే సిస్టర్సా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.